Praise the Lord. ఒక సమర్పించబడిన సేవకుడు ఒకడు ఉన్నాడండి, సమర్పణ కలిగిన సేవకుడు. ఒకటే ఒక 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 పిలుపు ఆయన తొందర చేస్తుంది, నీవు లేచి రోమ్ నగరానికి వెళ్ళాలి, రోమ్ సిటీకి వెళ్ళాలి, రోమ్ నగరానికి వెళ్ళమని ఒకటే బలవంతం, దేవుని ఆత్మ తన తొందర చేస్తుంది. అప్పుడు తనకున్న ఇల్లు స్థలాలన్నీ అమ్మేసి పేదవాళ్ళకి ఇచ్చేసి ఆయన ఒక బ్యాగ్ కూడా తగిలించుకొని రోమ్ సిటీకి వెళ్ళాడంట. ఆల్మోస్ట్ వాళ్ళు క్రైస్తవులే, అందరూ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళే, భక్తిపరులే అందరూ, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు అందరూ. ఆ రోమ్ సిటీకి వెళ్ళమని దేవుడు తొందర చేస్తుంటే ఆ రోమ్ సిటీకి వెళ్తే ప్రియులరా, ఆ రోమ్ నగరంలో ఒక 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 ఆట జరుగుతుంది, ఒక కార్యక్రమం జరుగుతుందంటండి. దాంట్లో ఇద్దరు మనుషులు, మన భాషలో మల్ల యుద్ధం అంటారు కదండి, ఇద్దరు ఇద్దరు పోట్లాడుకుని యుద్ధం చేస్తారు కదండి. అలాంటి ఒక పోటీ జరుగుతుంది, ఒక పందెం జరుగుతుంది. ఆ పందెం చూడడానికి కోసం వేల సంఖ్యలో ఆ స్టేడియంలో చేరి వస్తారంట. ఆ స్టేడియంలో వేల మంది పోగై ఉన్నారండి ఆ పందెం చూడడానికి కోసం, ఆ పోటీని చూడడానికి కోసం. ఆ పోటీదారులు ఇద్దరు ఆ పందె రంగులోనికి దిగారండి. ఆ పోటీ యొక్క విధానం విషయం ఏంటంటే దాంట్లో ఒకరినొకరు చంపుకునేంత వరకు ఫైట్ చేస్తారంట. ఏది మన ఊళ్ళో కోడి పందెం జరుగుతూ ఉంటుంది, ఆ కోడి పందెంలో ఒక కోడి చేస్తుంది, ఇంకో కోడి బతుకుతుంది. అట్లా ఏంటంటే ఇద్దరు పోట్లాడి పోట్లాడి ఒక మనిషి చచ్చేంత వరకు కూడా పోరాడి చివరికి ఒక మనిషి చనిపోతాడంట, ఇంకొకటి బతుకోవచ్చు, మేబీ వాడు కూడా ఎక్కువ దెబ్బలు తగిలితే వాడు కూడా చచ్చిపోవచ్చు అంట. ఇది మనుషులకి ఆనందం అంట చూడడానికి. మనుషులు మనుషులు కొట్టుకొని చేస్తుంటే ఇది చూడడానికి సంతోషం కొంతమందికి. ఇంచుమించు ఆ రోజు 80,000 మంది పోగై ఉన్నారంటండి. ఆ స్టేడియం నిండా ఆర్భటిస్తున్నారు, కేకలేస్తున్నారు, అన్నా కానీ ఏసై చంపై గొంతు కోసాయి అంటున్నారు. అర్థమైందండి? వీళ్ళు కూడా అంటే పోట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఈ ఈ సమర్పించబడిన సేవకుడు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. వెంటనే ఆయన ఏం చేశారు తెలుసండి? ఆయన కూర్చున్న చోటు నుండి గబగబగబ వెళ్ళిపోయి ఆ స్టేడియంలోనికి ఆ పందెంలో పోటీ పడ్డానికి వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి, ఇదిగో దయచేసి ఈ పనిని మీరు ఆపండి, యేసు నామములో చెప్తున్నాను, మీరు ఈ పనిని ఆపండి అంటే వాళ్ళు బలవంతులు. పాప ఈయనైనా సాధారణంగా ఉన్నాడండి, సమర్పించబడిన సేవకుడు కదండి. వెంటనే ఈయన తీసేట పక్కకి విసిరేస్తారంట వాడు, పోరా అడ్డం రావద్దని. మరలా పాక్కుంటూ వచ్చేసి, అయ్యా యేసు నామములో మిమ్మను బ్రతిమాలుకుంటున్నాను, దయచేసి ఈ పనిని, ఈ మూర్ఖమైన పనిని ఆపండి, ఈ మూర్ఖమైన పనిని ఆపండి అని మరొక్కసారి బ్రతిమాలాడు. బ్రతిమాలితే వాళ్ళు మరలా అతన్ని పక్కకి నెట్టేశారు. మరలా జనమంతా చూస్తున్నారు, కేకలేసేవాళ్ళు కేకలేస్తున్నారు, ఏ ఏడిచేయండి వాడిని, ఎంత అడ్డొస్తున్నాడు అనేవాళ్ళు కొందరు, ఏ ఎవడరా వాడు, ఎవడు పోనిచ్చారు అని మరికొందరు, ఏ వాడిని పట్టుకుంటారని వాళ్ళు మరికొందరు. ఇట్లా కోలాహలంగా గోలగోలగా ఉందంట.
ఇటు మరలా మరలా వెళుతుంటే వాళ్ళ పాకెట్లో చాకు ఉందంట, కత్తి ఏదో ఉందంటండి. కోపం వచ్చి వాడి చేతిని గాయం చేశారు వాళ్ళు. ఓ రక్తం కారుతూ ఉంది. మరలా అట్లాగే వెళ్ళి ఆయన, అయ్యా యేసు నామములో బ్రతిమాలుతున్నాను, దయచేసి ఈ పనిని మీరు మానుకోండి అన్నాడు. వాళ్ళు మరలా అతని పక్కకు విసిరేశారు. మరలా వెళితే ఈసారి వాళ్ళకి కోపం వచ్చి కత్తి తీసుకొని వాడు గొంతు కోసేశారు. ఆ సేవకుడు గొంతు కోసేశారండి. ఆయన అట్లాగే రక్తపు మడుగులో పడిపోయి, అయ్యలారా యేసు నామములో బ్రతిమాలుతున్నాను, ఈ పనిని మీరు మానుకోండి అంటే గొంతు కోసేశారు కండి. రక్తం వచ్చి ఆ నేలంతా రక్తంతో తడిచిపోయిందండి. ప్రాణం విడుస్తూ కూడా, అయ్యలారా యేసునామములో బ్రతిమాలుతున్నాను, ఈ పనిని మీరు మానండి అంటే అప్పటిదాకా కేకలు వేస్తున్న జనాలందరూ కూడా అరుపులు ఆపేశారు. ఆ రక్తపు మడుగులు అట్లాగే ఉండిపోయాడండి. ప్రాణాలు తుదిశ్వాసను విడిచాడు. చూసిన జనం అలాగే చూస్తున్నారండి. ఆ పోటీదారులు ఇద్దరు కూడా అలాగే చూస్తూ ఉండిపోయారు. ఆ 80,000 మంది ఆ రోజు చూస్తున్నారు కదా, అలాగే చూస్తున్న వాళ్ళు ఇక అక్కడ కూర్చోలేకపోయారండి. వాళ్ళకి సిగ్గేసింది, వాళ్ళకి అవమానంగా ఫీల్ అయ్యారు. క్రైస్తవులు వాళ్ళందరూ వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యారు ఆ రోజు. వెంటనే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత లేచి ఆ స్టేడియం నుండి బయటికి వెళ్ళడం మొదలెట్టారండి. ప్రియులారా, అతడు ప్రాణం పోయిందేమో కానీ ఆ ఆట చివరి ఆట అంటండి. ఇక మరెన్నడూ ఆ స్టేడియంలో ప్రజలు పోగవలేదు, అలాంటి పని చేయలేదు, అలాంటి పందెం ఆడలేదండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్ భక్తుడు అంటాడు, నా బ్రతుకు మూలముగానైనను చావు మూలముగా అయినను దేవుని నామమే మహింపరచబడునుగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా. అతని ప్రాణం తన చివరి శ్వాస, తన మరణం ద్వారా ఆ 80,000 మందిలో మార్పు వచ్చింది. ఆమేన్. మనం ఎలా బతుకుతున్నాం? ఆ బతుకు ద్వారా దేవుని నామం మహింపరచబడుతుందా? మనం ఎలా మరణిస్తామో తెలియదు. మనం మరణించినా కూడా మన ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి. నీవు బ్రతికిన ప్రజలకు నిబంధనగా బ్రతకాలి. నీవు మరణించిన ప్రజలకు వెలుగుగా, నీవు మరణించిన ప్రజలకి వెలుగుగా మారాలి. నీవు వెలిగిస్తావనే, నీవు వెలిగించబడతావనే నా దేవుడు నిన్ను పిలిచి నిన్ను నమ్మి నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. నమ్మి దేవుడి సేవ నీకు ఇచ్చాడు. అమ్మా, మనల్ని నమ్మి దేవుడి సేవనిచ్చాడు. సహోదరులారా, మనల్ని నమ్మి దేవుడి పరిచర్యను దేవుడు దయచేశాడు. మనం ఏదో తిని తాగి సంతోషించి సరదాగా గడపడానికి కాదు దేవుడి సేవను మనకిచ్చింది. లోకం నుండి దేవుడు మనల్ని ప్రత్యేకించి తన పవిత్రమైన రక్తంతో కడిగి, యేసు రక్తం విలువైన రక్తం, పవిత్రమైన రక్తం, నిర్దోషి రక్తం మన కొరకు చిందించబడింది. రక్తం అనే క్రయధనాన్ని చెల్లించి దేవుడు మనల్ని పిలిచింది, ప్రత్యేకించింది, కడిగింది, శుద్ధి చేసింది, నీతిమంతులుగా మార్చింది.
మనం ప్రజలకు ఒక నిబంధనగా మారుతున్నామా? దేవుని పక్షాన, దేవుని ప్రజల పక్షాన దేవుని స్థలంలో నిలబడి వ్యాజ్యమాడుతున్నామా? పోరాడుతున్నామా? ప్రార్థన చేస్తున్నామా? ప్రజలకు వెలుగును గురించి బోధిస్తున్నామా? ఈ అలవాట్లు, ఈ పద్ధతులన్నీ కూడా ప్రజలు తగ్గిపోతున్నాయి. మనుషులు స్వార్థప్రియులుగా మారిపోతున్నారు. ధనం పెరిగే కొద్దిగా, వసతులు పెరిగే కొద్దిగా ఆడంబరాలు, వైభవాలు, వీటి వైపు మన దృష్టి సారిస్తున్నాం. కానీ నశించిపోతున్న ఆత్మలకు ప్రకటించే వాళ్ళు ఎవరు? క్రైస్తవ దేశం అని పిలువబడుతున్న కొన్ని దేశాల యొక్క పరిస్థితి ఈరోజు ఎలా కొనసాగించబడుతుంది గమనించారా? క్రైస్తవ దేశాలుగా పిలువబడుతున్న దేశాలు అమెరికా, యూరోప్ లాంటి కంట్రీసు, అక్కడ క్రైస్తవ యొక్క పరిస్థితి ఏమైపోతుంది గమనిస్తున్నారా? బోధించేవాళ్ళు లేక, హెచ్చరించేవాళ్ళు లేక, వెలుగును గురించి ప్రకటించేవాళ్ళు లేక, నడుము కట్టుకుని ప్రభు కోసం సువార్త ప్రకటించేవాళ్ళు లేక, ప్రార్థించేవాళ్ళు లేక దేశం చీకటితో నిండిపోతుంది. సమాజం అంధకారముగా మారిపోతున్నాయి. మనుషులు లౌకికమైన కార్యక్రమాలు, లౌకికమైన ప్రేమలు పడిపోయి జీవితాన్ని శాపంగా మార్చుకుంటున్నారు. అది నువ్వు కళ్ళారా చూసి కూడా స్పందించకుండా దాటి వెళ్ళిపోతున్నావా? లేకపోతే ఈ ప్రజల కోసం నన్ను ఒక నిబంధనగా మార్చండి, ఈ అన్యజనులకు నాకు వెలుగుగా మార్చండి అని ప్రార్థించే వారుగా మనం ఉంటున్నామా? ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడు తెలుసండి? అన్యజనులందరికీ మనం వెలుగుగా ఉండాలని.